Sai Chandrika mobile showroom ధమాకా offer, offer, offer. Mobiles పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి, మేమందించే బెస్ట్ ఆఫర్స్ తో ప్రతిరోజు పండగ చేసుకోండి. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. మేము అందించే ఇంకా మరెన్నో బెస్ట్ ఆఫర్స్ మీకోసం. Cash back offer, travelling trolley bag offer, calling smart watch, ear buds, power bank, neck band, Bluetooth speaker మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, S S R complex, Addanki road, Darsi. Cell nine eight triple six four nine four nine zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాలరావు సోదరుడు మద్దిశెట్టి శ్రీధర్ కుమార్తె వివాహ వేడుక కార్యక్రమం ఈ నెల ఇరవై ఒకటిన హైదరాబాద్లో జరగ్గా, ఈ వివాహ వేడుకకు దర్శి మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శిద్దా రాఘవరావు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించడం జరిగింది.